Hi friends, welcome to Venkey tractor vlogs. ఈరోజు మన యొక్క tractor మరియు మా ఫ్రెండ్ వాళ్ళ tractor రెండు లోడింగ్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూపిస్తున్నటువంటి విధంగా పాత ఇల్లును కూల్చివేసిన తరువాత ఈ యొక్క మట్టిని రాళ్లను అయితే ట్రాక్టర్లోకి లోడింగ్ చేసి పక్కన ఉన్న ఖాళీ ప్లేస్లో అయితే అన్లోడింగ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఫస్ట్ జేసీబీ ఇంటిని మొత్తం కూల్చివేసిన తర్వాత పక్క గోడలు మాత్రమే మిగిల్చి ఈ యొక్క రాళ్లను అలాగే మట్టిని మొత్తం ఒక దగ్గరికి లాగి ట్రాక్టర్లలోకి అయితే లోడింగ్ చేయడం జరుగుతుంది. అలాగే tractor reverse రావడానికి అడ్డుగా ఉన్నటువంటి రాళ్లను ముందరికి జరిపి ట్రాక్టర్లు పైకి ఎక్కడానికి అయితే ఈ విధంగా ర్యాంపు అయితే చేయడం జరుగుతుంది. అలా ర్యాంపు చేస్తే ట్రాక్టర్లు చాలా ఈజీగా అయితే రివర్స్లో వెనకకి అయితే వెళ్ళడం జరుగుతుంది. రాళ్ళు తీయకపోతే అలాగే టైర్లకి తగిలి అలాగే tractor ఆగిపోతుంది. కాబట్టి ట్రాక్టర్లు వెళ్ళడానికి ర్యాంప్ చేసిన తర్వాత అయితే లోడింగ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ మన tractor రెడీగా ఉంది లోడింగ్ చేయడానికి. అలాగే పక్కన రైట్ సైడ్ ట్రాలీ ఒకటే కనిపిస్తున్నటువంటి ఇది మా యొక్క ఫ్రెండ్ వాళ్ళ tractor. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి అయితే లోడింగ్కి పెట్టడం అయితే జరుగుతుంది. అతని సైట్ యొక్క ఓనర్ అంటే ఆ యొక్క కూల్చబడిన ఇల్లు అనేది అతనిదే. ఈ యొక్క ఇల్లును కూల్చివేసి మరొక ఇల్లు, కొత్త ఇల్లు కట్టడానికి అయితే ట్రాక్టర్లను జేసీబీని పెట్టి పాత ఇల్లును అయితే ఈ విధంగా కూల్చివేసి లోడింగ్ అయితే చేయిస్తున్నాడు. ఈ పాత ఇల్లు కూల్చినప్పుడు చాలా ఎక్కువ మొత్తంలో దుమ్ము అనేది లేస్తుంది ఫ్రెండ్స్. కొత్తగా ఉన్న ట్రాక్టర్లు మొత్తం దుమ్ము దుమ్ము అయిపోతాయి. మా ఫ్రెండ్ గాడు ట్రాక్టర్ని పక్కకి పెట్టి డోర్ను అయితే తీసి పక్కన అయితే వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇలాంటి రాళ్ళు లోడింగ్కి వచ్చినప్పుడు డోర్ అనేది ఖచ్చితంగా తీయాలి. మన యొక్క ట్రాక్టర్కి నేను ముందే ట్రాక్టర్ ఇంటి దగ్గర వెళ్ళేటప్పుడు అయితే తీసి పక్కన పెట్టి వచ్చి వేయడం జరిగింది. ఇలా ఈ యొక్క ప్లేస్ అనేది కొద్దిగా రివర్స్లో పెట్టడానికి అయితే ఇబ్బందిగా ఉంది. ముందల మోరీ ఉంది, పెద్ద మోరీ. అలాగే వెనకనేమో ట్రాలీ హైట్ అంటే పైకి వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా పైకి అయితే లేవడం జరిగింది. ఈ విధంగా అయితే ట్రాక్టర్లు వెళ్ళడానికి మా ఫ్రెండ్ రాళ్ళు అయితే వేయడం జరుగుతుంది. అలా వేసినప్పుడు ట్రాక్టర్ అయితే ఈజీగా కింద దిగబడకుండా ఆ రాళ్ళపై నుంచి అయితే ఈజీగా లోడింగ్ అయిపోయిన తర్వాత ఖాళీ చేయడానికి వెళ్ళేటప్పుడు ఈజీగా ఉంటుంది. ముందలనేమో మోరీ ఉంది, వెనుకకేమో ఈ విధంగా గడ్డలాగా ఉంది ఫ్రెండ్స్. ఈ యొక్క ప్లేస్ అనేది దగ్గరగా ఉండడం వల్ల కాస్త ఇబ్బంది అయితే జరిగింది, ఇబ్బంది పడడం అయితే జరిగింది. ఈ విధంగా లోడింగ్ అయిపోయిన తర్వాత నేను ట్రాక్టర్ ఎక్కి ట్రాక్టర్ని అయితే ముందుకు తీసుకువెళ్ళడం జరిగింది.
అటు చూపిస్తున్న స్కూటీ వచ్చిన ప్లేస్లో అయితే అక్కడ కట్టింగ్ చేసుకొని అయితే వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ విధంగా ట్రాక్టర్లు వెళ్ళడానికి అయితే కష్టంగా ఉంది. సైడ్ బ్రేక్ తొక్కి కొద్దిగా సైడ్ బ్రేక్ అయితే తొక్కి ట్రాక్టర్ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా అయితే వెళ్ళి అక్కడ చూపిస్తున్నటువంటి ప్లేస్లో అయితే అన్లోడింగ్ చేసి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ట్రాక్టర్ అయితే లోడింగ్కి పెట్టడం జరిగింది. ఇది మహీంద్రా 475 DI బండి. మా వాడు టాపు ముందల బంపర్కి కలరు చైన్లు అనేది కొద్దిగా మాడిఫైడ్ చేయించడం జరిగింది దాన్ని. మహీంద్రా 475 DI బండి. ఇది నాన్ పవర్ స్టీరింగ్, అంటే సాదా స్టీరింగ్ బండి. కానీ బండి మాత్రం చాలా బాగుంది. గేర్లు అయితే చాలా గట్టిగా పడతాయి ఫ్రెండ్స్. ఇంతకుముందు నేను నడిపాను ఎంటీ బండి ఉన్నప్పుడు. మా ఫ్రెండ్ గాడికి అయితే అలవాటు అయింది కాబట్టి అలాగే నడుపుతున్నాడు. కానీ పాత బండ్లు పాత బండ్లే గట్టిగా ఉంటాయి. అలాగే అలవాటు అయితే బాగుంటుంది పాత బండ్లు. ఈ విధంగా వాడు లోడింగ్ చేసుకొని అయితే రావడం జరుగుతుంది. అక్కడ వచ్చిన తర్వాత రైట్కి అయితే మలిపి అక్కడనే ఖాళీ ప్లేస్ ఉంది, అక్కడ అయితే అన్లోడింగ్ చేయడానికి అయితే వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. అది వెళ్ళిన తర్వాత మన యొక్క ట్రాక్టర్ని ఈ విధంగా అయితే పెట్టడం జరిగింది. జేసీబీ మొత్తం రాళ్లను అన్నిటినీ దగ్గరికి లాగి ఒక దగ్గరికి చేసి ట్రాక్టర్లలోకి లోడింగ్ చేయడం జరుగుతుంది. ఈ లోడింగ్ ఉన్నప్పుడు పాత ఇల్లులు ఈ రాళ్ళు ఎక్కువ మొత్తంలో ఉండడం వలన ముందల బకెట్లకి జేసీబీకి ఎక్కువ మొత్తంలో అయితే ఫుల్లుగా బకెట్ ఫుల్లుగా అయితే తీసుకోవడానికి రాదు. ఒక రాయి పెద్దగా ఉంటే ఆ ఒక రాయే బకెట్ మొత్తం అవుతుంది. అలా లోడింగ్ అనేది కొంచెం లేటుగా అవుతుంది ఫ్రెండ్స్. అందుకే రెండు ట్రాక్టర్ అయితే పెట్టడం జరిగింది.
అయినా ప్లేస్ అన్లోడింగ్ ప్లేస్ అనేది కూడా దగ్గరలోనే ఉంది. ఒక ట్రాక్టర్ నిండుతుంటే ఒక ట్రాక్టర్ వచ్చి ఆగుతుంది. ఆల్రెడీ మా ఫ్రెండ్ వాళ్ళ ట్రాక్టర్ వచ్చి పక్కకైతే పెట్టి మన దగ్గరికి వచ్చి నిలబడడం జరిగింది వీడియో తీస్తున్నప్పుడు. ఈ విధంగా అయితే దుమ్ము అనేది చాలా ఎక్కువ అంటే ఎక్కువ మొత్తంలో అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ట్రాక్టర్ మొత్తం బానట్ పైన పక్కల రేకుల పైన అయితే దుమ్ము ఎక్కువ మొత్తంలో పడడం జరుగుతుంది. ఇలా లోడింగ్ చేసేటప్పుడు మా ఫ్రెండ్ అనేది రావడం జరిగింది, జేసీబీ డ్రైవర్. మా బండ్లు లోడింగ్ ఇలా అవుతున్నాయని చెప్పడం జరిగినందువలన మా ఫ్రెండ్ అయితే చూడడానికి రావడం జరిగింది. ఇలా లోడింగ్ జరిగేటప్పుడు మా ట్రాక్టర్ ఫ్రెండ్ వాళ్ళది ట్రాక్టర్ అయితే కొద్దిగా ముందరికి అయితే వచ్చినందుకు ఈ విధంగా ఒక టైర్ అనేది మోర్లోకి దిగింది. ఈ విధంగా ట్రాక్టర్ని అయితే జేసీబీతో వెనకకి లాగి మళ్ళీ అయితే ట్రాక్టర్ని బయటికి అయితే టైర్ని బయటకు తీయడం జరిగింది ఫ్రెండ్స్. కొన్ని కొన్నిసార్లు ఇలాంటి చిన్న చిన్న ప్రమాదాలు అయితే జరుగుతాయి. అందుకే చూసుకొని నడపాలి ట్రాక్టర్ డ్రైవర్లు. ఏ డ్రైవర్ అయినా సరే డ్రైవింగ్ అంటేనే రిస్క్ కాబట్టి కాస్త అటు ఇటు అయినా బండి పోతుంది, అలాగే డ్రైవర్ కూడా పోతాడు. అందుకే బండికి ఏమైనా పర్లేదు కానీ మనకైతే ఏం కాకుండా జాగ్రత్తగా అయితే బండి అయితే నడిపించాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే వెళ్ళడం జరిగింది. అలా వెళ్ళిన తర్వాత అయితే మన యొక్క ట్రాక్టర్ని నేను తీసుకువెళ్ళి పెట్టి లోడింగ్ చేసుకుని వచ్చి ఈ యొక్క ప్లేస్ అయితే మీకు చూపించడానికి అయితే వీడియో తీయడం జరిగింది. ఈ విధంగా తీసుకొని వచ్చి ముందర కనిపిస్తున్నటువంటి లెఫ్ట్ సైడ్లో అయితే ఇక్కడ ముందు అయితే అన్లోడింగ్ చేసిన అటువంటి రాయి అయితే ఉండడం జరిగింది. ఆ యొక్క రాయిలో ఈ యొక్క ఇప్పుడు తీసుకొచ్చిన ట్రిప్ను కూడా అదే ప్లేస్లో అయితే అన్లోడింగ్ చేయడం జరుగుతుంది.
ఈ యొక్క లోడింగ్కి వచ్చినప్పుడు మధ్యాహ్నం టైంలో ఉండడం వలన ఎండ అనేది చాలా ఎక్కువ మొత్తంలో కొడుతుంది ఫ్రెండ్స్. అయినా సరే అలాగే చేస్తున్నాం వర్క్. ఈ విధంగా తీసుకొని వచ్చి జాకీని అయితే పైకి లేపి అన్లోడింగ్ చేయడం జరుగుతుంది. ఇలా అన్లోడింగ్ చేసేటప్పుడు టైర్లు రెండు సమానం ఉండేటట్టు చూసుకోవాలి. కింద భూమి లోపల, భూమి పైన అలా ఉన్నప్పుడే జాకీ మంచిగా లేచి మంచిగా కూర్చుంటుంది. ఒక టైరు కిందికి ఒక టైరు మీదికి అయినా కానీ ట్రాలీ యొక్క మొత్తంలో హైట్ లేపినప్పుడు పైకి కింద పడడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఇలాంటి.